B9 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేరు వరద ప్రభావిత ప్రాంతాలను స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ పరిశీలించారు. ఏలేశ్వరం జలాశయం యొక్క ఇన్ఫ్లో అవుట్ఫ్లో వివరాలపై సంబంధిత అధికారులతో చర్చించి వరద తాకిడి తగ్గేంత వరకు అధికారులను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. MPP Gollapalli Bujji, municipal chairman Alamanda Satyavathi, Chalamayya, Bodireddy Gopi తదితరులు వెంట ఉన్నారు.
వాళ్ళ ఫోన్ అవుతుంది. రాంబాబు గారు అయిపోయిందా?
అమ్మ పిల్లలందరూ ఎదరండి, పిల్లలు బాబు పిల్లలు.
గత వారం 10 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి మన అల్లూరి సీతారామరాజు జిల్లా, వైజాగ్, విజయనగరం జిల్లాల నుంచి పైనుంచి ఎగువ ప్రాంతం నుంచి భారీ స్థాయిలో నీరు చేరుకోవడం వల్ల మన ఏలేరు జలాశయం పూర్తి స్థాయిలో దాని కెపాసిటీ 86.5 కెపాసిటీ ఉన్నది. ఇదైతే ఇప్పుడు పూర్తి స్థాయిలో దగ్గర దగ్గర నిన్న రాత్రి వరకు 86.3కి వచ్చింది. ఇప్పుడు కొంచెం 85 వచ్చిందని చెప్తున్నారు. దీనివల్ల ఇన్ఫ్లో ఎక్కువ అవడం వల్ల కొన్ని ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్న పరివాహక ప్రాంతాలన్నీ ముంపుకు గురి కావడం జరిగింది. అందులో ఏలేశ్వరం మండలం ఎర్రవరంలో కొన్ని ప్రాంతాలు ముంపుకు గురైనాయి. దాన్ని ఆ ప్రాంతంలో ఉన్న బాధితులందరినీ కూడా స్థానిక నాయకులు, అధికారుల సాయంతో మేము పునరావాస కేంద్రానికి పాఠశాలల్లోకి ఏర్పాటు చేసి వారికి తగిన ఆహారం, మంచినీరు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అప్పనపాలెం బ్రిడ్జ్, ఏలేశ్వరం నగర పంచాయతీ అప్పనపాలెం బ్రిడ్జ్ గత 4.5 సంవత్సరాల క్రితమే అది కూలిపోవడం జరిగింది. దాని మీద కూడా వాటర్ బాగా నీరు చేరుకోవడం వల్ల అప్పనపాలెం గ్రామ ప్రాంత ప్రజలకు కూడా కనెక్టివిటీ తెగిపోయింది.
దానికి కూడా మనం నాయకులు అధికారుల సాయంతో ఆ ఊరి అప్పనపాలెం గ్రామ ప్రజలందరికీ కరెంట్ అయితేనేమి, వారి స్కూల్కి వెళ్ళే పిల్లలకి బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. తిమ్మరాజు చెరువు ఈ ఏలేరు జలాశయం ఇంట్లో పెరగడం వల్ల తిమ్మరాజు చెరువు దగ్గర ఉన్న అది కూడా సర్ప్లస్ కాకుండా ఇసుక బస్తాలు వేసి దాన్ని అది ముంపు, దాని చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు అయితేనే ప్రాంత ప్రజలకి ముంపు గురి కాకుండా అందాగా దాన్ని ఇసుక బస్తాలతో దానికి ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడే నేను అధికారులతో కూడా మాట్లాడి ఈ ప్రతి దానికి సంబంధించిన అగ్రికల్చర్ అయితేనే దానికి సంబంధించిన అన్ని అధికారులతో మాట్లాడి దీని పంట నష్టం అయితేనే ముంపు ఉన్న ప్రాంత ప్రజలు ఆ ఏరియాలో ఉన్న నష్టం అన్నింటినీ కూడా ఒక నివేదిక తయారు చేయమని కోరడం జరిగింది. ఈ ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. త్వరలోనే వీటిలన్నిటికీ ఒక నివేదిక తీసుకుని మా ప్రభుత్వంతో మాట్లాడి దీనికి కలిగిన మన ఈ వరద నీరు వలన ఈ ముంపు ప్రాంతాలు, పంట పొలాలు, ఈ నష్టాన్ని అన్నింటినీ బేరీజు వేసి మా ప్రభుత్వం సాయంతో అందరికీ కూడా పంట నష్టం అయితేనేమి వాళ్ళకి కలిగిన నష్టాన్ని అన్నింటినీ కూడా త్వరలోనే వారికి నివారణ చేసేదానికి తగిన చర్యలన్నీ చేపడతామని కోరుతున్నాను.